అమిత్ షా వచ్చారు, కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సంబంధించి ఆయన ప్రధానంగా ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం, అదే నేపథ్యంలో ముందుగా Chandrababu గారి ఇంట్లో డిన్నర్కి వెళ్ళడం, కూర్చోవడం, అక్కడ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చర్చించారనేది. అదే నేపథ్యంలో తర్వాత జరిగిన వేదిక మీద జరిగిన ఉపన్యాసంలో ఆయన గత ప్రభుత్వ హయాంలో మొత్తం ఒక రాష్ట్ర పరిస్థితి అంటే ఆయన హిందీలో చెప్పిన దాన్ని ట్రాన్స్లేట్ చేసే విషయంలో ఒక కంపారిజన్ అయితే మిస్ అయ్యారు, లేదంటే ట్రాన్స్లేషన్లో ఒక లోపం అయితే చాలా స్పష్టంగా కనిపించింది. ఆయన 14 to 19 అన్నారు ఆయన, అంటే 14 నుంచి 19 వరకు పరిపాలనలో ఒక దుర్గతి పట్టింది రాష్ట్రానికి అని చెప్పి చెప్పడం ఆయన. దాన్ని ట్రాన్స్లేషన్ వచ్చేసరికి గత ప్రభుత్వ హయాం 19 నుంచి 24 వరకు అనేది పురంధేశ్వరి గారు చేసిన ట్రాన్స్లేషన్. అంటే ఇక్కడ ఇదే విషయం కీలక అంశంగా మారింది. ఇప్పుడు మొత్తం పేపర్లు అయితే మాత్రం అంశాన్ని ఆంధ్రజ్యోతి పెద్దగా హైలైట్ చేయలేదు, కానీ ఈనాడు మాత్రం బాగా హైలైట్ చేసింది. ఒక వైకాపా పాలన ఒక విపత్తు అని, లేదంటే ఒక మానవ విపత్తు అని ఆయన సృష్టించారు అని చెప్పడం, ఇవన్నీ అంటే ఇదే ఒక రకంగా మానవ ప్రేరేపిత విపత్తు అనే పదం వాడారు ఆయన, మ్యాన్ పవర్ అని. అంటే అది Jagan ని అన్నారు అనేది. కాకపోతే ఆయన చెప్పిన నెంబర్ చూస్తే అప్పుడు పరిపాలించింది ఎవరు? Chandrababu నాయుడు గారు. Chandrababu నాయుడు గారే కాదు, భారతీయ జనతా పార్టీ కూడా అప్పుడు పొత్తులో ఉంది 2014 2019లో. పొరపాటున ఆయన ఆ 14 19 అనే పదం హిందీలో వాడేశారా, దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ వచ్చేసరికి 19 24 అని చెప్పి ఆవిడ ట్రాన్స్లేట్ చేశారా. అదే పీటీఐలో మాత్రం ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా అందులో వచ్చే దాంట్లో మాత్రం అది క్లియర్గా వాళ్ళు యాజ్ is true translation చేశారు. అందులో 14 19 అనే మాత్రమే రాశారు. అయితే దానికి ఒక రకంగా అది బాబు గారికి పెద్ద షాకే. అమిత్ షా గారు కనుక దాని మీద ఒక క్లారిటీ ఇవ్వకపోతే గతంలో 2014 నుంచి 19 పాలనే ఒక దుర్గతి అని ఆయన అన్నారా అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ.